చరిత్రలో ఈ తెలంగాణ మరియు మహారాష్ట్ర ఈ సరిహద్దుకు మధ్యలో ఉన్నటువంటి ఈ గ్రామాలు హైదరాబాద్ సంస్థానంలో భాగంగా ఉండేవి అనమాట. హైదరాబాద్ సంస్థానం అంటే అసఫ్ జాహీ అని నిజాముల పాలనలో ఉండేదన్నమాట. అయితే అప్పటి నిజాముల సంస్థానంలో ఈ తెలంగాణకు సంబంధించినటువంటి ఈ సరిహద్దు ప్రాంతాలు మరియు మహారాష్ట్రకు సంబంధించినటువంటి సరిహద్దు ప్రాంతాలు, అలాగే కర్ణాటకకు సంబంధించినటువంటి ఈ గ్రామాలు ఇవన్నిటివి అప్పటి హైదరాబాద్ సంస్థానంలో భాగంగా ఉండేటివి అనమాట. అయితే 1948లో అప్పటి భారత ప్రభుత్వం అనేది పోలీస్ చర్యలు అంటే Operation Polo అంటారనమాట. ఈ Operation Polo ద్వారా హైదరాబాద్ సంస్థానం నుంచి ఈ ప్రాంతాలన్నిటినీ భారతదేశ యూనియన్ లో కలిపేయడం జరిగిందనమాట. తరువాత 1956లో భాషా ఆధారిత రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం అప్పటి ఈ హైదరాబాద్ సంస్థానంలో ఉన్నటువంటి ఈ ప్రాంతాలన్నింటినీ విభజించడం జరిగిందనమాట. భాషా రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం అంటే స్టేట్స్ రీఆర్గనైజేషన్ యాక్ట్ అనమాట. అయితే హైదరాబాద్ సంస్థానంలో విభజించబడినటువంటి ఆ ప్రాంతాలలో రకరకాల భాషలు మాట్లాడేవారు అనమాట. అందులో మరాఠీ మాట్లాడే వాళ్ళు ఉన్నారు, telugu మాట్లాడేవారు ఉన్నారు, కన్నడ మాట్లాడేవారు కూడా ఉన్నారనమాట. దీని ప్రకారము ఏ ఏ ప్రాంతాల ప్రజలు ఏ ఏ భాషలు మాట్లాడుతున్నారనే దాని ప్రకారము ఆ హైదరాబాద్ సంస్థానంలో ఉన్నటువంటి ప్రాంతాలను ఆయా రాష్ట్రాలుగా విభజించారనమాట.